దెందులూరు నియోజకవర్గ mla chintamaneni prabhakar గారు. chintamaneni prabhakar గారు ప్రజల పక్షాన వ్యవహరించే నాయకుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కష్టం అని చెప్పి ఆయన దగ్గరికి ఎవరైనా వెళ్ళారనుకోండి, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్యని అక్కడే సాల్వ్ చేస్తారు. అలాంటి గొప్ప నాయకుడు chintamaneni prabhakar గారు. అలాంటి chintamaneni prabhakar గారు ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బహుశా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే కూడా ఇలాగ ఆలోచించిన దాఖలాలు ఉండవు. అలాంటి గొప్ప విధానానికి ఈ రోజున chintamaneni prabhakar గారు శ్రీకారం చుట్టారు. ఇంతకీ ఏంటి ఆ గొప్ప పని, ఏం చేశారని చెప్పి అనుకుంటే, chintamaneni prabhakar గారికి విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది. ఈ రోజుకి కూడా స్టిల్ కొన్ని వందల మంది ఆయన ఇంటి దగ్గర ఆయనతో మాట్లాడుకోవడం కోసం, ఆయనతో ఒక ఫోటో దిగడం కోసం కొన్ని వందల మంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి chintamaneni prabhakar గారిని కలిసేటప్పుడు చాలామంది శాలువాలు కప్పడం కానీ, పుష్పగుత్తులు ఇవ్వడం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక బహుమతిని తీసుకొచ్చి chintamaneni prabhakar గారు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. అయితే chintamaneni prabhakar గారు శాలువాలు కప్పుతూ ఉంటారు కదా, ఆ శాలువాలన్నింటిని చాలా భద్రంగా దాచిపెట్టారు. ఆ శాలువాలన్నింటినీ చాలా భద్రంగా దాచిపెట్టారు. అంతేకాకుండా chintamaneni prabhakar గారు చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళడం, వాళ్ళు ఏదో కార్యక్రమం పిలవడం, ఇలాంటి అటెండ్ అయిన ప్రతి దగ్గర కూడా ఏదో ఒక శాలువ ఏదో ఒకటి కప్పుతారు. ప్రతి శాలువాలను కూడా చాలా జాగ్రత్తగా భద్రపరిచి వాటితో ఆడపిల్లలకి బట్టలు కుట్టించారు. ఆ శాలువాలన్నింటిని కలిపి ఆడపిల్లలకి బట్టలు కుట్టించి పేద ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ పేద ఇంటి ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈ బట్టలన్నింటిని తీసుకెళ్ళి పంపిణీ చేశారు. చాలా పెద్ద కార్యక్రమం కదా, చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి సార్ మీకు. ఎందుకంటే ఇలాంటి గొప్ప విధానానికి శ్రీకారం చుట్టారు. ఎవ్వరికి ఇలాంటి ఆలోచనలు రావు. ఎందుకంటే పేద పిల్లలకి ఈ రకంగా కూడా సహాయం చేయొచ్చు. శాలువ ఉపయోగం లేకుండా నిరుపయోగంగా పక్కన పడేస్తారు. అలాంటి శాలువాను కూడా చాలా భద్రపరిచి ఒక బట్టల కింద కుట్టించి పేద ప్రజలకి ఇలాగ ఇస్తున్నారంటే hats off sir Chintamaneni sir. నిజంగా ఇటువంటి పనులు చేస్తే మీకు చాలామంది అభిమానులు అయిపోతారు. ఇప్పటికే చాలామంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ, ఇంకా మీకు ఎక్కువ అభిమానులు అయిపోతారు. ఇంతేకాకుండా chintamaneni prabhakar ఏలూరులో ఎస్పీడిబిటి అని చెప్పి ఒక కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో ఐదు వందల మందికి పైగా డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ ద్వారా అనేక మందికి ఉచితంగా కోచింగ్లు ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా వా అక్కడికి వచ్చిన ప్రతి డిఎస్సి చదువుకునే విద్యార్థులందరికీ ఉచిత భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా చేస్తారండి ఇలాగా? ఇప్పుడు చదువు చెప్పడం ఒక ఎత్తు, మళ్ళీ వాళ్ళ ఆకలి తీర్చే విధంగా కూడా అడుగులు ముందుకేయడం అనేది ఇంకొక ఎత్తు. ఈయన డబ్బుల కోసం వెనకం చేసే మనిషి కదండి ప్రభాకర్ గారు. ముందు ప్రజల పక్షాన వ్యవహరిస్తాడు. ప్రజలకి ఏ సమస్య ఉంది, ప్రజలకి ఏది అవసరం, ఏది తీర్చాలి, ఏది అవసరం లేనిది అని చెప్పి ఆలోచించి అది మాత్రమే చేస్తారు ఆయన.
అలాంటి గొప్ప నాయకుడు chintamaneni prabhakar గారు. ఈ రోజున డిఎస్సి చదువుకునే వాళ్ళు అనేక మందికి ఉచితంగా డిఎస్సి కోచింగ్లు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. బయట కొన్ని వేల రూపాయలు దోచుకు తినేలా చేస్తారు, విద్య చెప్తామంటూ రకరకాలుగా డబ్బులు తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటిది బెస్ట్ ఫ్యాకల్టీని పెట్టి ఐదు వందల మందికి పైగా డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పిస్తున్నారంటే మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఇప్పుడు ఎమ్మెల్యేకి గవర్నమెంట్ నుంచి ఒక జీతం వస్తుంది, ఎంత వచ్చినా సరే ఆ జీతాన్ని ఏం చేస్తారంటే ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయి చూసారా, ఆ పాఠశాలలకే ఉచితంగా బుక్స్ ఉచితంగా బుక్స్ పంపిణీ చేయడం, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీర్చడం కోసం ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి అమౌంట్ని ఈ యొక్క గవర్నమెంట్ పాఠశాలలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తారు చూసారండి. అంతేకాకుండా ప్రభాకర్ గారి గురించి ఇంకొన్ని విషయాలు చెప్తా. ప్రభాకర్ గారి దగ్గరికి కష్టం చెప్పుకుంటా వెళ్తూ ఉంటారు కదా, సార్ మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, మాకు అది ఉంది, ఇదని చెప్తూ ఉంటారు కదా. ఇందులో పేదవాళ్ళు చాలామంది ఉంటారు. సార్ మేము కనీసం పని చేసుకోలేకపోతున్నాం, మాకు పూట గడవడమే చాలా కష్టంగా ఉంది, దయచేసి మాకు ఏదో ఒక ఆర్థిక సహాయం చేయండి అంటే ప్రభాకర్ గారు గేదెలు పెంచడం, లేదంటే మేకలు పెంచడం, వాళ్ళ దగ్గర ఏ ఒకటి చేసే ఏ ఒకటి రకరకాలే ఉంటాయి. ఆ గేదెని ఏదో దాన్ని ఇచ్చేసి ఇదిగో దీన్ని మేపుకొని దీని మీద వచ్చే రూపాయితో ప్రశాంతంగా గడిపి తిను అని చెప్పి ఎవరైనా చేస్తారండి ఇలాగా? తను పెంచుకునే గేదెలు ఆవులు అన్నింటినీ చేస్తూ ఉంటారు ఆయన. ఎవ్వరూ తన దగ్గర ఇప్పుడు చాలామంది ఏమంటారంటే దోచుకో దాచుకో పంచుకో అని చెప్పి ఈ రకంగా వ్యవహరించే రోజుల్లో ఈ ప్రభాకర్ గారు ఉన్నదంతా ప్రజలకు పెట్టేస్తారు అంతే. ఆయన ఆయన డబ్బు ఉందంటే ఎంతసేపు ప్రజల కోసమే ఆలోచిస్తారు తప్ప దాచుకోవాలి, వెనకమాల కొద్దిగా మేడలు కట్టుకోవాలి, వాళ్ళు వీళ్ళు కట్టారు ఇంకా అంత మీద పెద్ద మేడ కట్టాలని చెప్పి ఏ రకంగా ఈయన ఎప్పుడూ ఆలోచించే మనిషి కాదు. అనునిత్యం ప్రజల్లో తిరిగే మనిషి కాబట్టి చిన్నవాడి దగ్గర నుంచి పెద్దోడి దాకా అందరి పేర్లు గుర్తుపెట్టేసుకుంటారు ఆయన. ఆయనంతా ఒక లెవెల్, ఆయన ఏది చేసినా సరే డిఫరెంట్గా ఉంటుంది. ఈ రోజున ఆ ఆలోచన కూడా చూడండి, ఆ శాలువాలు ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా పక్కన పడేస్తారు కదా, అలాంటి శాలువాలతో బట్టలు కుట్టించి పేదవాడి కోసం ఈ బట్టలు పంపిణీ చేయడం అనేది ఎంత గొప్ప ఆలోచన అండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే ఇటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారు చూడండి. బహుశా ఈ వీడియో అప్పుడు రివీల్ అవుతుంది, ఇంకోసారి మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అదే కాకుండా ప్రభాకర్ గారి మీద విస్తృత స్థాయిలో బురద జల్లే వాళ్ళు కూడా ఉంటారు, ప్రభాకర్ గారు అంటే గిట్టని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈయన కొడతాడు, తిడతాడు, పెడతాడు, డెఫినెట్లీగా పెడతాడు. ఎందుకంటే కొట్టేవాడికే పెట్టే అధికారం ఉంది అంటారు చూసారా. ఆయన కొడతాడు, ఒక మాట అంటాడు, అలాగే హక్కును చేర్చుకుంటాడు, వాడి కష్టంలో పాలు భాగస్తులు అవుతాడు, ప్రతి అవసరం తీరుస్తాడు. అందుకే ఈరోజు నా ప్రతి దెందులూరు నియోజకవర్గంలో ఏ ఇంటి గడపైనా తొక్కండి మీరు, ప్రభాకర్ గారు అంటే తన ఇంట్లో మనిషి అంటారు తప్ప ప్రభాకర్ గారా అన్నట్టు ఏం ఉండదు. మా ఇంట్లో పెద్ద కొడుకు లెక్క, మా ఇంట్లో మా నాన్న లెక్క అంటూ ఒక బిరుదుతో ఆయన్ని కొలుచుకుంటారు. ప్రభాకర్ గారు సొంత ఇంట్లో మనిషిలాగా ప్రతి ఒక్కరు ట్రీట్ చేస్తారు. ఆయన కూడా ప్రచారాలు మనం చూసుకుంటూ ఉంటే సొంత, ఎందుకంటే డైలీ ఆయన మైండ్లో మెదిలిపోతారు, పలానా వాడు వచ్చాడా, పలానా వాడు ఉన్నాడా, ఏ ఎలా ఉంది అని చెప్పి తెలుసుకుంటారు. అంతేకాకుండా ఎవరికైనా అనారోగ్యంగా ఉందని తెలిసిందనుకోండి, టక్మని ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. అస్సలు ఇమ్మీడియట్లీగా పలానా ఊర్లో పలానా వాళ్ళకి బాగోలేదని తెలిసిందనుకోండి, ఇమ్మీడియట్లీగా వెళ్ళిపోతారు, అక్కడికక్కడ పరా పరామర్శిస్తారు. అక్కడ అధికారుల్ని, వైద్య సంబంధించినటువంటి డాక్టర్లందరూ అక్కడే పురమాయిస్తారు, అక్కడ చూపించి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. జాయిన్ చేసిన తర్వాత హాస్పిటల్లో కూడా యోగక్షేమాలు తీసుకుంటారు ఎప్పటికప్పుడే. రా పలానా అమ్మాయిని అక్కడ జాయిన్ చేసాం, ఎలా ఉంది, ట్రీట్మెంట్ అందుతూ ఉందా, బాగుందా, మళ్ళీ ఇంటికి వచ్చిందా, అసలు ఏంటి అక్కడ ఏం జరిగిందని చెప్పి సాయంత్రం కల్లా గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకుంటారు. ఊర్లో ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా సరే ఈ దెందులూరు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం అండి ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి గొప్ప నాయకుడు దెందులూరు నియోజకవర్గ గడ్డ మీద పుట్టడం నిజంగా ఇక్కడ చేసుకున్న ప్రజల యొక్క పుణ్యం ఒక మాటలో చెప్పాలి. ఎందుకంటే ఆయన పెట్టే మనస్తత్వమే తప్ప ఎవరిని దూషించే మనస్తత్వం ఆయనకు ఉండదు. చాలామంది ఆయన మీద విస్తృత స్థాయిలో ఏ ప్రభాకర్ ఏంట్రా అన్నట్టు రకరకాల విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నిజంగా ఆయన యొక్క మనసు ఎరిగినోడు అయితే, నిజంగా ఆయన రాజకీయ జీవితాన్ని నిజంగా విశ్లేషణ చేసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు ఆయన వెంట తిరుగుతారు. ఈ రోజున ఆయన మీటింగ్ పెడుతున్నారంటే, ఆయన పలానా ఊరికి వస్తున్నారంటే కొన్ని వందల మంది వెనకాల వెళ్తూ ఉంటారు. అరే ప్రభాకర్ వస్తూ ఉన్నాడు అంటారా, ప్రభాకర్ అన్న ఇలా వస్తున్నాడంట, ప్రభాకర్ ఇలా చేస్తున్నారని తెలిసిందంటే వందల మంది ఆయనకు ముందు ఏగల్లా వాలిపోతారు. ఎందుకంటే ఆయన ప్రజల కోసం చేసినటువంటి పనులు. ఈ రోజున ప్రతి సీసీ రోడ్లు దగ్గరుండి శాంక్షన్ చేయించి అన్నీ చేపిస్తూ ఉన్నాడు ఆయన. అలాంటి ప్రభాకర్ పరిపాలన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కష్టమనే కాదు, అసలు ఏదైనా సరే ప్రభాకర్ గారు ఉన్నంతసేపు ప్రజలు హాయిగా పడుకుంటారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.